కలిసి సరే మా మేము ట్రై చేస్తాం మిమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టాలని, కానీ మీ ఇద్దరూ కలిసి రావడం అన్నది మీకు నిజంగా అగ్ని పరీక్ష.
అవును.
అవును కదా?
అవును.
ఏ, ఎందుకంటే నీ మట్టుకు నువ్వు బిజీ, ఆవిడ మట్టుకు ఆవిడ బిజీ. ఎలాగ అసలు ఈ ప్రోగ్రామ్స్ని మీరు మీ కెరీర్స్ని ఎట్లా ప్లాన్ చేసుకుంటారు?
ఇండివిజువల్ అంటే ప్రాబ్లం లేదండి. ఇండివిజువల్ అంటే ఎవరో ఒకరు అడ్జస్ట్ చేసుకుంటాము.
అవును.
అంటే మెయిన్ ప్రియారిటీ ఇల్లు, ఇల్లు పిల్లలు.
హ్మ్.
సో దాని తర్వాతనే మా profession Professions life.
Programs.
So ఇద్దరిని అడిగేటప్పుడు మాత్రం ఎప్పుడు బ్రేక్ పడుతుంది.
<chuckles>
ఎందుకంటే ఇద్దరు అట్ ఎ టైం రావాలంటే వెనక బ్యాకప్ పని చేసుకునే రావాలి.
<laughs> అండ్ మనకి డిపెండెన్సీ నానీస్ తర్వాత పిల్లల్ని చూసుకోవడానికి అలా ఎప్పుడు పెట్టలేదు.
అవును. హ్మ్.
చిన్నప్పటి నుంచి మేమిద్దరమే చూసుకున్నాం వాళ్ళని.
తను షూటింగ్ వెళ్తే నేను ఇంట్లో చూసుకునేవాడిని, నేను బయటికి వెళ్ళానంటే తను మొత్తం కంప్లీట్గా చూసుకునేవాడు.
ఆ, లేదంటే మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు హెల్ప్. ఎప్పుడన్నా ఇద్దరికి కొంచెం బిజీగా ఉంటున్నామంటే ఆ, అత్తమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ చూసుకోవడం అంతే.
హ్మ్.
సో దానివల్ల మేమిద్దరం వస్తున్నాం అంటే పిల్లలకి అన్ని అరేంజ్ చేసి ఇల్- ఇంటి ప- ఇప్పుడు ఈయన వెళ్ళారనుకో మొత్తం బాధ్యత నేను తీసుకుంటా, మిగిలిన పనులన్నీ.
ఓకే.
నేను వస్తే ఈయన చూసుకుంటారు. ఇద్దరం రావాలంటేనే అన్ని సెగ్రిగేట్ చేసి రావాలి.
ఇంకోటి మేము ఇద్దరు బయటకు వస్తున్నామంటే కొంచెం ఖర్చు అవుద్ది.
ఎట్లా?
ఎందుకంటే బ- పిల్లలకి ఎప్పుడు బయట ఫుడ్ తీయము.
<laughs>
ఆ!
మేము బయటికి వస్తున్నామంటే బయట ఫుడ్ అడుగుతారు.
ఆ!
ఏది మెక్డొనాల్డ్స్ కానీ బ్రైబ్.
వాళ్ళకి బ్రై- బ్రైబ్ బ్రైబ్ చేయాలా?
ఆ! వాళ్ళు మే
లంచం
<laughs>
మా ఆర్డర్ అప్పుడే ఎప్పటి నుంచో హోల్డ్ చేసి ఉంటారు కదా, ఆ!
లంచం హ్మ్.
అది వాళ్ళు ఆర్డర్ చేస్తారా?
అంటే వాళ్ళు కూడా మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు అన్నమాట.
<laughs>
<laughs> అవును.
This the only best time both of the people are going out అని.
Yeah! Yeah! And sometimes it's good to అంటే వాళ్ళకి ఒక ట్రీట్ లాగా.
హ్మ్.
అది వాళ్ళని
చేసుకొని
రేర్లీ, వెరీ రేర్లీ.
ఫేవర్ చేయడం.
ఇద్దరు బ్రదర్స్ కూర్చొని షేర్ చేసుకొని
హ్మ్. ఆ!
హ్మ్.
హ్మ్.
ఆ, అప్పుడు <laughs>
అమ్మయ్య, ఇద్దరు బయటికి వెళ్ళారు,
<laughs>
లాగించరా నీ కోట నువ్వు లాగించిన.
ఆ! అవును. దీంట్లో వేరే ఒకటి ఎక్స్ట్రా తిన్నాడు ఫోన్ వస్తుంది అప్పుడే.
<laughs>
అప్పుడే
అప్పుడే బయటికి వెళ్తాము, అప్పుడే
<laughs>
ఆ!
వెంటనే ఫోన్ వస్తుంది ఇంట్లో నుంచి. <laughs> ఆ, నాది
వాడు నాది లాగేసుకున్నాడు.
ఆ!
లాగేసుకున్నాడు, నాకు ఇవ్వలేదు.
<chuckles>
కానీ అంటే నార్మల్గా ఇప్పుడు నువ్వు బయటకు వచ్చేటప్పుడు తను హ్యాండిల్ చేయడం అంటే ఓకే, that's agreed, mother కాబట్టి. బట్ మదర్ బయటకు వచ్చినప్పుడు నువ్వు ఎట్లా హ్యాండిల్ చేస్తావు? Becoming a mother is very difficult.
Indian father అండి.
Indian father
Indian father is a weapon.
హ్మ్.
కాదు, ఇండియన్ ఫాదర్ అంటే ఏం
<laughs>
ఆ!
చేస్తావు నువ్వు ఇంట్లో?
ఏం లేదు, బెల్టే.
బె-
<laughs> That is Indian father.
<laughs> మీరు మరి. <laughs>
నిజంగా అంత క్రూయలా శివ?
<chuckles>
లేదు లేదు, అంటే ఆ, కాదండి, మీరు అడిగింది వెరీ రైట్లీ పాయింటెడ్. యూజువల్గా మదర్ వెళ్తే అసలు ఇంట్లో ఇంకా ఏది ఇంపాసిబుల్, ఏది ఎవరు చేసుకోలేరు అన్నట్టు ఉంటారు. మా ఇంట్లో అలా ఉండదు.
ఓకే.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. మా పెద్దోడు వాడి పని వాడు చేసుకుంటాడు, చిన్నోడే కొంచెం ఇంకా.
ఇంకో ఇంకా పెద్దోడు యాక్చువల్గా ఇంకా బాగా చూసుకుంటాడు.
ఆ!
ఓ
ఏది ఆమ్లెట్స్, బ్రెడ్స్ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్ని కూడా తనే రెడీ చేసుకుని వాళ్ళ తమ్ముడికి సర్వ్ చేస్తాడు. వాళ్ళ తమ్ముడేమో ఆర్డర్ చేసుకుంటూ కూర్చుంటాడు.
ఓకే.
నాకు ఇలా చేయి, అలా చేయి. అండ్ చిన్నోడే ఇంకా కొంచెం నేర్చుకోవాలి. అంటే తనంతట తను నే చేసుకోవడం, లేకపోతే చేసి ఇవ్వడం, ఇవన్నీ చిన్నోడికి ఇంకా ట్రైన్ అవ్వలేదు.
ఓకే.
బట్ పెద్ద బాబు ధన్విన్ నోస్ ఎవ్రీథింగ్.
ఇప్పుడే ఆ, చిన్నోడు ఇప్పుడే ప్లేట్ కడగటం నేర్చుకున్నాడు.
ప్లేట్ కడగడం.
సో బేసిక్ నుంచి రావాలి.
నర్సరీలో ఉన్నాడు.
ఆ?
నర్సరీలో ఉన్నాడంటున్నా.
ఆ, నర్సరీలో ఉన్నాడు. అవునవును. ఆ, yeah.
ఆ.
అంటే నార్మల్ గా ఇవి కామన్ ప్రోగ్రామ్స్ అనుకోండి, ఏదైనా ఒక అకేషన్కి వెళ్ళడానికి కానీ, లేకపోతే మీడియా అని అటెండ్ అవ్వడం, ఇవన్నీ general normal programs. But career point of వ్యూకి వచ్చేసరికి చాలా మీ ఇన్వాల్వ్మెంట్ చాలా అవసరం అవుతుంది మీ ప్రొఫెషనల్ గా.
అవును.
అప్పుడు కూడా ఇదే స్కీమా?
యా, మోస్ట్లీ అంటే యాక్చువల్గా మే మే ఒకళ్ళు ఉన్నా we manage entirely అండి.
ఇదే ఇంకా ఇదే
అంటే ఇప్పుడు ఈయన ఉన్నారనుకో, కొంతమందికి వంట చేయడం రాదు, హౌస్ మేనేజ్మెంట్ రాదు, ఆర్ ఇంట్రెస్ట్ ఉండదు. మేబీ రాదు అని కాదు, ఆ, నేర్చుకుంటే వస్తుందేమో. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, చేయాలని కూడా అనుకోరు.
Okay.
But he does everything at home. అంటే నేను షూట్కి వెళ్ళాను అనుకోండి, for example, I rarely prefer to, but నేను వెళ్ళినప్పుడు తను ఇన్ కేస్ అప్పటికి అన్ని థింగ్స్ రెడీగా లేవంటే, ఆ రోజు పిల్లలందరూ అంటే వాళ్ళ ఫేవరెట్స్ ఏవి అన్నీ చేపించుకొని తింటారు.
ఏం చేత అయితే మంచి కుక్ అనమాట.
ఏం చేత.
కుక్ ఉంది.
Yeah.
Okay, so వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ కదా.
Yeah. ఆ, ఇప్పుడు బయట నుంచి ఏమైనా ఆర్డర్ చేసి వాళ్ళకి పొరపాటున నచ్చింది అనుకోండి, నెక్స్ట్ అది ఇంట్లో ప్రాక్టీస్ అయిపోద్ది, ఇంట్లో కుక్ చేస్తాను నేను.
ఓ, బయట ఏదైనా నచ్చింది.
బయట జనరల్గా ముందు ఏమైందంటే, I'm talking about some seven years back, sweet corn soup పెద్దోడికి పక్కన ఏదో ఒక రెస్టారెంట్లో బాగా నచ్చింది అది.
ఉమ్, ఉమ్,
టూ టైమ్స్ అక్కడి నుంచి వచ్చింది. అదేమో కాస్ట్ ఏమో వన్ ఫిఫ్టీ ఏమో అది ఒక బౌల్.
ఉమ్.
అదే వన్ ఫిఫ్టీకి మనం వచ్చేసి టెన్ బౌల్స్ చేయొచ్చు. ఆ కంపారిజన్ చూపించాను నేను. చూడు, బయట కొంటే ఇలా ఉంటుంది, ఇది నీకు కాబట్టి టేస్ట్ అలాగే చేపిస్తాను నేను చెప్పేసి చేసి, అప్పటి నుంచి ఇంట్లోనే సడన్గా వీకెండ్స్ వర్షం వచ్చింది అనుకోండి, మూడు వస్తుంది వీళ్ళకి సూప్ తాగాలని.
Okay. ఓకే.
వెంటనే సూప్ అంటారు, స్వీట్ కార్న్ సూప్ అంటారు. సో అలా జనరల్గా నేను మోస్ట్లీ ఇంట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి బయట ఫుడ్స్ ఇక్కడ.
అంటే బట్ వాళ్ళ ఎకనామిక్స్ అర్థం చేసుకున్నారు, అది కూడా గొప్ప విషయం.
అంటే ప్రతి దీనికి ఒక రీజన్ కూడా చెప్తాను నేను.
అదే రీజన్.
అది నేను కానీ మధు కానీ ఒకరు ఏదో బయటికి వెళ్తున్నామో ఏదో కొనాలని కాకుండా ఏది కొనాలి, నీకు అసలు నీడెడా లేదా అని ఇది కూడా ఉండాలి.
ఉమ్.
అది మోర్ స్మార్ట్నెస్ అని చెప్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.